హలో అండి, hi, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదేంటి ఈరోజు ఇది వెరైటీగా కనిపిస్తుంది ఏంటి, ఎవరో ఉన్నారు అనుకుంటున్నారా? సో మన ఇంటికి ఒక గెస్ట్ వచ్చారండి. దీని పేరు వచ్చేసి అఖిల అనమాట. సో తను కూడా హైదరాబాద్లోనే ఉంటుంది. వీళ్ళు ఉండేది ప్రగతి నగర్. సో మనం ఉండేది మణికొండ. సో చాలా మంచిది, మీతో కూడా మాట్లాడుతుంది చూడండి, ఓకేనా? అలానే తిని కూడా saree business అది చేస్తుంది అనమాట. తినికి కూడా YouTube channel ఉంది, అది కూడా చెప్తుంది. సో అఖిల, మీ YouTube channel పేరు చెప్తారా?
హాయ్ అండి, నా పేరు అఖిల. నా YouTube channel నేమ్ వచ్చేసి అఖిల డిజైనర్ కలెక్షన్స్. మన దగ్గర శారీస్, నైటీస్, లెగ్గిన్స్, బొటిక్ కూడా అవైలబుల్లో ఉంది. నా సబ్స్క్రైబర్స్కి ఎలాగో తెలుసు.
ఓకే, మీ YouTube channel పేరు చెప్పండి.
శ్రావణి గారు. అఖిల డిజైనర్ కలెక్షన్స్ అండి.
యూట్యూబ్లో ఉంటుంది, మీరు కావాలంటే వెళ్ళి చూసుకోవచ్చు అండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి తప్పకుండా తన ఛానల్ని. సో అట్లానే మీరు ఇంట్లో పెట్టుకొని అమ్ముతారా లేకపోతే నార్మల్ ఇంట్లో?
ఇంట్లో?
తన ఆన్లైన్ క్లాతింగ్, నెక్స్ట్ తన ఇన్స్టాగ్రామ్లో కూడా సేల్ చేస్తుందండి. సో ఎవరైనా కావాల్సిన వాళ్ళు మీరు చూడొచ్చు. అలానే ఇక్కడ తను కొన్ని కలెక్షన్ కూడా తీసుకొచ్చింది, చాలా బాగుంది. చాలా క్వాలిటీ sarees ఉన్నాయండి, చాలా మెత్తగా ఉన్నాయన్నమాట. నేను అన్ని one by one, one by one share చేస్తాను, చూడండి. అంటే ఒక 4 or 5 designs అయితే ఉన్నాయి, చూడండి. మీకు నచ్చితే మీకు తీసుకోండి. సో అట్లానే ఇక్కడ నేను వేర్ చేసిన శారీ, తిను వేర్ చేసిన శారీ రెండు కూడా చాలా బాగున్నాయి. నేను వేర్ చేసింది పట్టు, మనకి ఇప్పుడు పేస్టల్ కలర్స్ వస్తున్నాయి కదండి, జస్ట్ లైక్ సింపుల్గా మంచి డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటాయి కదా. సో నైట్ టైం కానీ పగలు కానీ చాలా బాగుంటుంది. సో అది కూడా నేను ట్రై చేశాను, ఫస్ట్ టైం దీని దగ్గర తీసుకున్నాను అనమాట. సో మీరు కూడా చూడండి శారీ ఎలా ఉంటుంది ఏంటి, ఫుల్గా నేను పక్కన పెడతాను. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా షేర్ చేస్తాను. సో తిని వేసుకున్నది వచ్చేసి ఫ్యాన్సీ, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ప్రైజెస్ చాలా రీజనబుల్ ఉన్నాయి, మన దగ్గర ఉండేటట్లే చాలా రీజనబుల్ ఉన్నాయి. మీరు తీసుకోవచ్చు, భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే తిను కూడా హైదరాబాదే, నేను కూడా చూస్తున్నా తను ఎట్లా business చేస్తుంది ఏంటి, ఎన్ని టైప్స్ ఆఫ్ sarees ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది అది మొత్తం చూస్తున్నాను. సో కావాల్సిన వాళ్ళు ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో తన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, మీరు ఒకసారి చెక్ చేయండి. ఏదన్నా ఇప్పుడు చూపించే డిజైన్స్లో ప్రైస్ కూడా చెప్తాం. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి తన వాట్సాప్కి కనుక షేర్ చేస్తే తను డీటెయిల్స్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తుందండి. అలానే మీకు free delivery, free delivery ఎక్కడికైనా free delivery, AP Telangana, AP Telangana free delivery same మన టైప్ అండి.
Free delivery, free delivery, AP Telangana free delivery.
ఇంకెక్కడైనా ఎక్స్ట్రా 100 రూపాయలు షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది. సో నేను వేసుకుంది ఇది పేస్టల్ కలర్ అండి, పట్టు శారీ. నేను మీకు పక్కన వీడియో పెడతా చూడండి. దీంట్లో మనం కలర్స్ చూద్దాం ఇప్పుడు, ఓకే? సో అఖిల మాకు చూపించండి.
ఇది వచ్చేసి మనకి లైట్
కనకాంబరం కలర్.
కనకాంబరం కలర్లో ఉంది. సో ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్లో ఉంది.
లావెండర్ కలర్.
చాలా బాగుందండి. అంటే మీకు డిజైన్ అనేది కొంచెం నేను దగ్గర నుంచి కూడా చూపిస్తాను. కొంచెం లాంగ్ షూట్లో ఉంది కాబట్టి చూడండి ఇట్లాగా. నేను ఒకసారి ఇది దగ్గర నుంచి షేర్ చేస్తాను, మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట, ఏది తీసుకోవాలి ఏంటి ఇదంతా కూడా. ఓకేనా ఫ్రెండ్స్?
వీటి కాస్ట్ వచ్చేసి 1100 అండి.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ జస్ట్ ఓన్లీ 1100 రూపీస్, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది.
1100.
ఓకేనా? బాగుంది, నేను కూడా పట్టుకొని చూసాను, మెత్తగా ఉందండి క్వాలిటీ అంతా కూడాను. సో ఇది వచ్చేసి లైట్ గ్రీన్, అంటే పిస్తా గ్రీన్ అంటారు కదా, సో ఆ రంగు వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి లావెండర్, ఇప్పుడు బాగా ఫేమస్ అవుతుంది కదా lavender colour, so lavender colour అనమాట. నెక్స్ట్ నాకు బాగా నచ్చిన శారీస్ అండి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇదే కట్టుకుందాం అనుకుంటా, భలే అనిపించింది. ఇది వచ్చేసి క్రష్ వస్తుంది, క్రష్లో టిష్యూ వస్తుంది మీకు, బాగుంది. కింద మీకు వచ్చేసి ఫ్లోరల్ వచ్చేసింది. ఇది మొత్తం కూడా మనకి వివింగ్ లోగా వచ్చింది, చూసారా మీరు? చాలా బాగుంది, బిగ్ బార్డర్ ఉంది. దీంట్లో జస్ట్ ఓన్లీ మనకి 3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్.
సో ఈ చీర నేను ఓపెన్ చేసి జస్ట్ నార్మల్ చూపిస్తున్నాను చూడండి, ఎందుకంటే ఇందాక కట్టుకుందామని తీసానండి యాక్చువల్గా. సో అందుకే ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కలర్స్ ఓన్లీ 3 ఉన్నాయి చూడండి. దీని ప్రైస్ ఎంత?
1100.
ఓన్లీ 1100 దీని ప్రైస్. చాలా బాగుందండి, లైక్ 1500 అలాగా అనిపించింది అనమాట నాకైతే.
షాప్స్ లో అలాగే ఉందండి, 1500 1600 అలా ఉంది.
చూసిన వెంటనే షాప్స్ అలానే ఉందంటే తను చెప్తున్నారు చూడండి. సో శారీ ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్.
అది బ్లౌజ్.
సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి చూడండి. శారీ మొత్తం మనకి జరీ వచ్చేసింది, చాలా బాగుంది చూడండి. సో ఇదిగోండి మనకి శారీ మొత్తం చూడండి. ఇది gold and pink colour combination లో వచ్చింది, మధ్యలో లైట్ గా క్రష్ వచ్చింది అనమాట. అది పళ్ళు, అది ఇది వచ్చేసి పళ్ళు. కొంచెం సైడ్ ఏమండి ఆ సైడ్ ఇక్కడ వచ్చి కొంచెం వీడియోలో కనిపిస్తుంది బంగారం. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది దీనికి, చూసారా? ఇది వచ్చేసి బ్లౌజ్, ఇదిగోండి ఇట్లా ఉంటుంది అనమాట. దీంట్లో మనకి కలర్స్ చూద్దాం. దీని దగ్గర ఉన్నది వచ్చేసి గ్రీను, ఇది వచ్చేసి లైట్ మెంతి కలర్ కాంబినేషన్ లో ఉంది. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్, చూసారా ఎలా ఉందో. సో ఈ 3 కలర్స్ ఉన్నాయన్నమాట దాంట్లో. ప్రైస్ ఎంత?
1100 free shipping.
1100 free shipping. So కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఫ్లోరల్లో వచ్చిందంటే టస్సర్లో వచ్చింది అనమాట.
Tussar.
మొత్తం మనకి పెద్ద పెద్ద పువ్వులు వచ్చేసాయి ఈ శారీకి అయితే. టస్సర్ క్లాత్ అండి. దీని ప్రైస్ ఎంత?
950.
950 రూపీస్. బాగుందండి, అంటే రీజనబుల్ ఉందన్నమాట. మీరు కట్టుకున్నా కూడా చూసారా, తను యాక్చువల్లీ 1250, మన వ్యూవర్స్ అని చెప్పి రేటు తగ్గించిస్తుందండి. సో ఫస్ట్ టైం మన ఛానల్లో కనిపిస్తుంది, మీరు చూడండి, చాలా ప్రైస్ తగ్గించిస్తుంది. అలానే మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది, ఓకేనా? సో 950 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఒకసారి ఓపెన్ చేస్తే ఎలా ఉంది చూద్దాము. ఇది చాలా బాగుందండి. క్లాత్ పట్టుకొని చూస్తున్నా, చాలా బాగా అనిపిస్తుంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు. బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం. ప్లెయిన్ వచ్చింది.
కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చింది.
ఓకే, ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా బాగా వచ్చిందండి. మనకి ఇక్కడ అంతా ఫ్లోరల్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ అంతా కూడా ప్లెయిన్ వచ్చింది. చాలా బాగుంది. 1 మీటర్ ఉంది బ్లౌజ్ కూడా. ప్రైస్ ఎంత అన్నారు?
950.
950 free shipping. So కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసేయండి.
ఇందులో కలర్స్
స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. సో దీంట్లో ఉన్న కలర్స్ చూద్దాం మనం.
4 కలర్స్.
ఆల్రెడీ ఒకటి చూపించాం, సేమ్ అది ఇది ఒకేలాగా అనిపించింది, కొంచెం డిఫరెంట్.
ఇది కొంచెం డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి.
యా అవును, వీటిలో కొంచెం డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి. దీంట్లో వచ్చిన ఇంకొక కలర్ చూడండి. ఇది కొంచెం డిఫరెంట్ ఉందా?
డిఫరెంట్.
కొంచెం లిటిల్ బిట్ డిఫరెంట్ ఉంది, మరీ అంత ఎక్కువ అయితే కాదులేండి. సో చూద్దాం ఏం డిఫరెంట్ ఉంది. కానీ ఫ్లోరల్ వచ్చింది కాబట్టి చాలా బాగుంది. సో ఇది వచ్చేసి బ్లూ వచ్చిందండి మనకి. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ వచ్చింది అనమాట. అంటే రామ గ్రీన్ అంటారు కదా, సంథింగ్ అట్లా వచ్చింది. కొంచెం దగ్గర దగ్గర ఒకేలాగా అనిపించాయి. సో ఇక్కడ మనకి టజల్స్ కూడా వచ్చాయి. ప్రైస్ ఎంత?
950.
950 free shipping. So చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోకండి. క్లాత్ కానీ కలర్స్ కానీ అన్నీ కూడా బాగున్నాయి. సో ఇదిగోండి, ఇది ఒక కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనం పట్టులో చూద్దామండి. వీటి ప్రైస్ ఎంత?
850.
850. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఏం పట్టు, మన కాంజీవరం పట్టు టైప్లో సెమీ pattu sarees అంటారు వీటిని.
కాంజీవరం.
సో ఒకసారి మీరు చూడండి, కలర్స్ ఉన్నాయి దీంట్లో, బాగున్నాయి. క్లాత్ కూడా బాగుందండి. 850 free shipping. అది రిమూవ్ చేస్తాను, పాప దగ్గర వచ్చి చూసుకో చూసుకో. దీంట్లో మనం ఇంకొక కలర్ ఉంది చూద్దాం. ఇది వచ్చేసి బ్లూ వచ్చింది. బ్లూ కూడా బాగుందండి, చాలా బాగుంది. Thank you.
సో ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్. పర్పుల్ కలర్ కూడా బాగుంది. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్. వీటి ప్రైస్ ఎంత?
850.
850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ కలర్స్లో ఏమైనా నచ్చితే నాకు వాట్సాప్ చేయండి. సో దీని నెంబర్ అక్కడ స్క్రీన్ మీద ఉంటుంది, చూడండి, ఓకేనా? సో ఇప్పుడు తిని కట్టుకుంది కదా ఈ శారీస్, ఇక్కడ నేను పక్కన స్క్రీన్ మీద పెడతాను, మీరు చెక్ చేసుకోవచ్చండి. బాగా మెత్తగా ఉంది శారీ. ఎలా ఉంది చెప్పు?
చాలా బాగుంది, చాలా కంఫర్ట్ గా ఉంది అసలు. ఎలా వేసుకుంటారు మెయిన్ అది.
సన్నగా కూడా బాగా కనిపిస్తారు ఈ శారీలో. అంటే చీర వేసుకోవడానికి కూడా బాగా కంఫర్టబుల్ గా అనిపిస్తుంది. అంటే ఫుల్ అనేది ఇక్కడ నేను స్క్రీన్ మీద పెడతాను, చూడండి ఎలా ఉంది ఏంటి అని చెప్పి. దీంట్లో మనం కలర్స్ చూద్దాము. ఇదిగోండి, మనకి ఇలా ఉంటుంది. వీటి ప్రైజెస్ ఎట్లా?
750 free shipping.
750 free shipping. బాగున్నాయండి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ తీసుకో, ఇది తీసుకోపో. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి red and orange colour combination వచ్చేసింది, చాలా బాగుంది. సో బ్లౌజ్ మనకి ఇట్లానే వస్తుందండి, బోర్డర్ ఎలా ఉందో అలానే వస్తుంది బ్లౌజ్ అయితే. ఇది వచ్చేసి బ్లూ. ఓకే తీసుకో. దగ్గర దగ్గరగా తిను కట్టుకున్న కలర్ లానే అనిపిస్తుంది ఇది మాత్రం. ఒకసారి చూడండి. ఇది వచ్చేసి మనకి purple colour, purple and pink colour combination లో ఉంది. చీర అయితే మెత్తగా ఉందండి, ఇక్కడ చూడండి, చూసారు ఇట్లా ఉంది. Just only 750 free shipping. Next ఇది వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ లో వచ్చింది, అంటే వైలెట్ వచ్చిందండి, బాగుంది కూడా. 750 ఫ్రీ షిప్పింగ్ లో ఉందండి. అంటే మెత్తగా ఉంది, మీకు జర్నీస్ పైన ఎక్కడికైనా వేసుకెళ్ళడానికి చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ ఈ శారీస్ గురించి చాలా మంది అడిగారండి నాకు. mysur silk sarees అంటారు కదా, చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ అనమాట. జస్ట్ కిందన ఒక చిన్న బార్డర్ వచ్చేసింది అంతే. అంటే మీరు ఇలాగా పట్టుకున్న వాళ్ళకే తెలుస్తుంది అండి. చూడండి ఒకసారి ఎలా ఉందో, ఎంత మెత్తగా ఉందో చూడండి, అసలు ఎట్లా ఉందో చూడండి. చాలా గ్రాండ్ కూడా ఉంటుందండి. చీర ఒకటి మనం ఓపెన్ చేసి చూద్దాం, బ్లూ ఓపెన్ చేద్దాం, బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం. వీటి ప్రైజెస్ ఎంతో చెప్తారా? ఇలా 850, 850 ఫ్రీ షిప్పింగ్.
850 ఫ్రీ షిప్పింగ్ అండి.
బాగుందండి. నన్ను చాలా మంది అడిగారు చీరలు తీసుకురండి అక్క, తీసుకురండి అక్క అని చెప్పి. సో దీని దగ్గర ఎటు ఉన్నాయి కదా, కొనుక్కోండి తప్పకుండా. సో ఇది వచ్చేసి మనకి మంచి నావీ బ్లూ కలర్ వచ్చింది. సో ఇది వచ్చేసి పింక్, మొత్తం 4 కలర్స్.
4 కలర్స్ చార్ట్.
ఇది వచ్చేసి మనకి పింక్ లో వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పర్పుల్ లో వచ్చిందండి. బాగుందండి, చాలా మెత్తగా ఉంది క్లాత్ అయితే. తీసుకోండి షూర్గా, ఓకేనా? చాలా బాగా అనిపిస్తుంది. ఏదో ఓపెన్ చేద్దాం, గ్రీన్ ఓపెన్ చేద్దాం. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాము చూడండి, ఓకే? నచ్చితే వాట్సాప్ చేసేయండి. చాలా సింపుల్ ఉంటుందండి. మీకు బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుంది. ఇది పళ్ళు ఓకే, పళ్ళు చూడండి ఎంత బాగుందో. మొత్తానికి ఈ చీరలు అయితే చాలా మెత్తగా ఉన్నాయండి, బాగా అనిపిస్తున్నాయి. ఇదిగోండి, మీరు ఇంకెలా కట్టుకుంటే అలానే ఉంటుంది అనమాట. లెగవడం కానీ ఎత్తుకోవడం కానీ అలా అసలు ఏముండదు. మీకు రన్నింగ్ వచ్చేసింది బ్లౌజ్. ఫ్రెండ్స్ ఇదిగోండి రన్నింగ్ వచ్చింది బ్లౌజ్ ఇక్కడ చూడండి. కింద మాత్రం యాజ్ యూజువల్ అండి, మీకు ఇక్కడ బోర్డర్ అనేది కంపల్సరీ వస్తుంది అనమాట. బాగుంది బోర్డర్ అందం దీనికి, చాలా బాగుంది. సో వేసుకుంటే ఒకసారి మీరు వేసుకోండి, వేసుకుంటే మనకి మంచిగా చాలా బాగుందండి అసలు శారీ అయితే సూపర్ ఉందన్నమాట. జస్ట్ ఇలా నేను ఇలా వేసుకొని చూపిస్తాను చూడండి. ఈ కలర్ నాకు చాలా బాగా నచ్చిందండి. అంటే చీరలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. చేతితో పట్టుకున్నాం కదా, బాగా మెత్తగా అనిపిస్తున్నాయి. నేను వేసుకుంది కదా, చాలా బాగుంది అసలు. సో ఎంత అన్నారు ప్రైస్?
850.
850. చూసారే, పళ్ళుకి వచ్చేసి మనకి ఇట్లా జరీ వస్తుంది. 850 ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. సో ఇవన్నీ కలెక్షన్ మొత్తం. ఇంకా తన దగ్గర ఇంకా కలెక్షన్ ఉంటాయండి. మొత్తం మన ఇంటికి తీసుకురావడానికి అవ్వదు కదా, ఏదైతే తనకి అవైలబుల్ ఉందో అవి తీసుకొచ్చింది. సో ఇంకా తన దగ్గర ఇంకా ఇంకా కలెక్షన్ అంతా మన ఇంటి దగ్గర.
అన్నీ ఉన్నాయండి.
మీరు మీకు ఒకవేళ ఇంకా వేరే టైప్ ఆఫ్ sarees ఏమైనా కావాలంటే తను పిక్స్ అవన్నీ షేర్ చేస్తుంది. మీరు వాట్సాప్లో మెసేజ్ పెడితే పిక్స్ అన్నీ కూడా షేర్ చేస్తుంది. సో చూడండి నిదానంగా, ఇవే ఒకవేళ నచ్చితే తీసుకోండి. ఇంకేమైనా కావాలంటే పిక్స్ పెడతారు, అవి కూడా నచ్చితే మీరు చూసుకొని తీసుకోవచ్చండి. సో జెన్యూనే, మీరేం భయపడాల్సిన పని లేదండి. చీర వస్తుందో రాదో అసలు మీరు భయపడాల్సిన పని లేదు.
ఆ ప్రాబ్లం అస్సలు లేదండి.
సో మనం ఎట్లా కొరియర్ చేస్తున్నామో సో తను కూడా అట్లానే మంచిగా ఇంట్రెస్టెడ్గా మంచిగా పంపిస్తారు. మీరేం భయపడకండి, ఏమన్నా నచ్చితే తీసుకోండి. ఓకే, తన YouTube channel లింక్ అన్ని కింద, తన ఇన్స్టాగ్రామ్ లింక్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తారు, మీరు కూడా ఫాలో అవ్వండి. వీటిలో ఏమన్నా నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్.